City news Telugu వార్తలకు స్వాగతం. స్థానిక సంస్థల్లో బీసీల రిజర్వేషన్ల కోసం చేసిన ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకొని చట్టసభలో రిజర్వేషన్ల కోసం జాతీయ స్థాయిలో ఉద్యమించాలని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య అన్నారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో బీసీ సంక్షేమ జాతీయ కార్యదర్శి బనాల అజయ్ కుమార్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఆర్ కృష్ణయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ల సాధన కోసం హలో బీసీ చలో ఢిల్లీ ఆర్ కృష్ణయ్య పిలుపునిచ్చారు. ఈ నెల పంతొమ్మిదిన ఢిల్లీలోని కాన్స్టిట్యూషన్ క్లబ్ లో బీసీల డిమాండ్లపై నిర్వహించిన లో సెమినార్ తెలంగాణ బీసీ, కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాలకు చెందిన నాయకులు పాల్గొంటారు.
ఈయన కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ అన్ని జిల్లాలు, తాలూకాలు తిరిగి తిరిగి సంఘాలను ఏర్పాటు చేస్తారు.
హలో బీసీ విజయవంతం చేయాలి. ఢిల్లీ సెమినార్లను సెమినార్లను ఏర్పాటు చేయాలి. కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖ.
మాకు బీసీలకు వాటా దక్కలేదు. రెండు నూట ముప్పై సార్లు నూట ముప్పై సార్లు ఈ దేశాన్ని ఈ దేశాన్ని పరిపాలించారు. ఇక్కడ కృష్ణన్న గారి నాయకత్వంలో హండ్రెడ్ పర్సెంట్ యాభై శాతం రిజర్వేషన్లు దక్కే అవకాశం కూడా అతి దగ్గరలోనే ఉందని చెప్పి మేము తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్న. జై హింద్.
ఒకటే నిమిషం.
అజయ్
అన్న తర్వాత రామ్దేవ్
రామ్దేవ్ మాట్లాడండి.
ఈరోజు సంక్షేమ సంఘం అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణ గారి ఆదేశాల మేరకు
డెబ్బై ఐదు కూడా గెలిచాయి. అయినప్పటికీ కూడా ఈ దేశంలో బీసీలను బానిసలుగా చూశారు గత ప్రభుత్వాలు. ప్రస్తుతం నరేంద్ర మోడీ వచ్చినాక ఆయన ఈ కులాలకు ఎట్లా డెవలప్ చేయాలి, ఒక్కొక్క స్టెప్ ఇతర వర్గాల నుంచి వ్యతిరేకత రాకుండా ఈ కులాల వాటా ఈ కులాలకు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో నిర్మాణాత్మకంగా స్టెప్ బై స్టెప్ ముందుకెళ్తున్నాడు. అందుకే బీసీలందరూ నరేంద్ర మోడీ మీద ఆశలు పెట్టుకుంటారు. ఏమన్నా మాకు న్యాయం జరగాలంటే యోగి నరేంద్ర నరేంద్ర మోడీ ద్వారానే మా బతుకులు బాగుపడతాయి. ఏ నాయకుడు వచ్చినా స్వార్థం స్వలాభం చూసుకుంటారు. ఒక యోగి ఇల్లు లేదు, ఊరు లేదు, ఆస్తి లేదు, పాస్తి లేదు. భారతదేశ ప్రజల కుటుంబంగా భావించి పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ హయాంలోపలనే మేము అభివృద్ధి చెందుతామని చెప్పి బీసీలు గంపెడు ఆశలు పెట్టుకున్నారు ఆయన మీద. కాబట్టి ఈయన అమ్మాయిలా అడగంది అన్నం పెట్టారు. నరేంద్ర మోడీ గారిని మనం అడిగితేనే మనకు మన వాటా ఇస్తాడు. కాబట్టి చట్ట సభల్లో రిజర్వేషన్లు పెట్టాలని, జనాభా ప్రకారం విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థల్లో రాజకీయ రిజర్వేషన్లలో బీసీల వాటా బీసీలకు ఇవ్వాలని ఉద్దేశంతోనే కులగణన లెక్కలు నరేంద్ర మోడీ ప్రభుత్వం అనౌన్స్ చేసింది. ఎందుకంటే డెబ్బై ఆరేళ్ల గత ప్రభుత్వాలు ఇప్పుడు అన్ని అడుగు అనడం తప్పు కాదు, అడుగుతున్నాను మంచిదే, welcome చేస్తాం. ఎందుకు చేయలేదని నేను అడుగుతున్నాను. డెబ్బై ఆరేళ్ల కులగణన ఎందుకు చేయలేదు? బ్రిటిష్ వాళ్ళు చేసిన విదేశీయులు పాలించినప్పుడు స్వదేశీయులు మనోళ్ళు పాలిస్తే బీసీలను ఎట్లా చూసారు మీరు? బానిసలుగా చూశారు, పరివారంగా చూశారు, కూలీలుగా చూశారు తప్ప మా తమ్ముళ్ళని చూడలేదు, మా అన్నదమ్ములము మా అక్కచెల్లెళ్ళము అని చెప్పి చూడలేదు. ఇప్పుడు నరేంద్ర మోడీ తన సొంత కుటుంబంలాగా చూసి ఎవరి జనాభా ప్రకారం వాళ్ళకు ఇవ్వాలని కులాల వారి లెక్కలు అనౌన్స్ చేయడము ఎంతో ధైర్య సాహసాలతో కూడిన చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. ఈ నిర్ణయం తీసుకున్నానంటే అన్ని రకాలుగా వాళ్ళు ప్రిపేర్ అయ్యారు. కాబట్టి అమ్మైనా అడగంగా అన్నం పెట్టారు. కాబట్టి బీసీలందరూ నోట్లు దుప్పటి కప్పుకొని నోరు మూసుకొని కూర్చుంటే ఏది రాదు. డెబ్బై ఆరేళ్ళు బానిసలుగా బతికారు, గౌరవం లేదు, ఆస్తి లేదు, సంపద లేదు, పైసలు లేదు, రోజువారి కూలీల లేక బతికారు. ఇప్పుడు మన వాటా తీసుకునే సమయం ఆసన్నమైంది. అందుకే బీసీలందరూ కలిసికట్టుగా మనం స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లకు ఎట్లయితే పోరాడడానికి ముందుకు వస్తున్నామో అదేవిధంగా ఇక్కడ కూడా చట్టసభల రిజర్వేషన్లు, రాజ్యాంగబద్ధమైన రిజర్వేషన్లు, జనాభా ప్రకారం విద్యా, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని మనం పెద్ద ఎత్తున ఉద్యమించవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా జాతీయ స్థాయిలో దీని మీద ఒక ఏకాభిప్రాయం తీసుకురావాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా డిసెంబర్ పదిన, వచ్చే డిసెంబర్ పదిన పార్లమెంటు సమావేశాలు డిసెంబర్ ఫస్ట్ నుంచి జరుగుతున్నాయి. డిసెంబర్ పదిన ఢిల్లీలో పెద్ద ఎత్తున ఆ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, ఉత్తరాది రాష్ట్రాల నుంచి అనేక మంది బీసీ సంఘాలను ప్రముఖులను పిలిపించి జాతీయ స్థాయి సెమినార్ ఢిల్లీలో జరుపుతున్నాం. ఈ సదస్సులు అందరూ రావాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఎన్ని రోజులు మనం బతుకులు ఇట్లుండాలి, ఏదో ఒక రోజు పోరాటం చేయక తప్పదు. కాబట్టి పోరాటానికి సిద్ధపడాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ దశలో మనం అందరం కూడా బీసీల అప్రమత్తంగా ఉండి సమయం ఆసన్నమైంది. మొన్న లోకల్ బాడీ రిజర్వేషన్లప్పుడు బంద్ పిలిపించాము.
చట్ట.
తెలంగాణ రాష్ట్రంలో జనాభా ప్రాతిపదికన ఎస్సీ రిజర్వేషన్లకు ఇరవై శాతం పెంచాలని డిమాండ్ చేస్తూ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఎస్సీ రిజర్వేషన్ల పోరాట సమితి ఆధ్వర్యంలో ఆవిర్భావ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా పోరాట సమితి అధ్యక్షులుగా గెల్వయ్యను ప్రకటించారు. మాట్లాడుతూ మాల మాదిగ అని భేదం లేకుండా కలిసి పోరాటం చేస్తామని సమితి అధ్యక్షులు గెల్వయ్య, ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ పిడమర్తి రవి తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కోరారు.
కానీ మా షెడ్యూల్ కులాల శాతం మాత్రం మా జనాభా, మేము ఎప్పుడు పోరాటంలో ఉంటాం మాల మాదిగలం కాబట్టి మా జనాభా ఎంత ఉందో మాకు తెలుసు. మా మాకు రిజర్వేషన్లు పెంచి వర్గీకరణ విషయం మాకు వదిలేయండి, మేము మీరు పదేం చేసినా మేము అన్నదమ్ములాగానే కలిసి ఉన్నాం. దాని ప్రకారం కూడా నువ్వు మాట తప్పినావు కదా. మా డిమాండ్ ఏమంటే ఇప్పుడు తెలంగాణలో తప్పకుండా ఇరవై రెండు శాతం మాకు ఇవ్వాలి. లేని పక్షంలో మా సంఘాల మీద పోరాటం తప్పకుండా ఉంటది. విత్ ఇన్ షార్ట్ పీరియడ్ లో మీరు ఎన్నికల్లో రేపు ఎన్నికలు అయిపోగానే మరి పదే తప్పకుండా ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేస్తున్నాం. మేము మీరు ఇరవై రెండు శాతం పెంచుతారా లేకుంటే మేము రంగంలో దిగ వ్యతిరేకంగా పోవాల్సిన పరిస్థితి వస్తది. మాట ప్రకారం మీరు తప్పకుండా గవర్నర్ గారు చెప్పినటువంటి మాట ప్రకారమే మీరు రిజర్వ్ మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి తప్పకుండా మా కార్యాచరణ ముందుంటది. ఈ రిజర్వేషన్.
డప్పులు కొట్టుకుంటూ తిరిగితే సమాజం మనకు క్షమించదు. మన మీద గుర్తారన్న బాధ్యత ఉన్నది. ఇరవై శాతం రిజర్వేషన్ పెంచుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది. దానికోసం మనందరం పనిచేయాలి. నేను చాలా మంది అడుగుతా ఉన్నా, ఇక వద్దా బాబు అది వదిలిపెట్టండి, మనము వర్గీకరణప్పుడు కొట్లాడడం ఓకే అయిపోయింది, ఇక మళ్ళీ దాన్నే పట్టుకొని అదే సంఘం పట్టుకొని ఇంకా మాదిగా మాదిగా అని తిరిగితే సమాజం కూడా హర్షించదు. వాళ్ళు మనకు అందరూ సపోర్ట్ చేసిండ్రు. ఇప్పుడు మనం ఇరవై శాతం కోసం కొట్లాడాలి. ఇరవై శాతం కొట్లాడేటప్పుడు ఇంకో విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. బీసీలు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నారు నలభై రెండు శాతం కోసం, దానికి మద్దతుగా మనం మాట్లాడాలి. గిరిజనులకు పన్నెండు అడిగితే పదే ఇచ్చిండ్రు, ముస్లింలకు పన్నెండు ఇవ్వలే. మన డిమాండ్ తో పాటు ఆ మూడు డిమాండ్లు కూడా రెండవ డిమాండ్ గా మనం పెట్టుకొని పనిచేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. రెండు, మనం అనుకోవచ్చు ఎన్ని సంఘాలు పెడతారంటే ఎన్ని సంఘాలైనా పెడతాం మేము, అంత ఆసక్తి ఉంది, అంత పనిచేసే కెపాసిటీ ఉంది, అంత ఉత్సాహం ఉన్నది. ఉత్సాహవంతులు ఎన్నైనా దిగొచ్చు. తెలంగాణ కోసం వందల సంఘాలు వచ్చినాయి. ఇప్పుడు మనం ఒక సంఘం పెడితే నష్టం ఏముంది? మొన్న మార్వాడి గోబ్యాక్ పెట్టినాం. ఇప్పుడు అంతకుముందు ఉద్యమకారులు తెలంగాణ ఉద్యమకారుల సంఘం పెట్టినాం, రెండు వందల నలభై గజం స్థలం కావాలని. అందరం కలిసి పనిచేద్దాం. ఒక వేదిక కాడ అందరం కలిసి వచ్చినా నష్టం ఏమి ఉండదు. ఇవాళ డిమాండ్ వాళ్ళు మాట్లాడుకోవచ్చు. రేపు డిసెంబర్ సిక్స్త్ న కారు బైక్ ర్యాలీ పెట్టుకొని అంబేద్కర్ గారి వర్ధంతి రోజున మన సంఘం యొక్క పెద్ద శక్తిని మనం నిరూపించబోతున్నాం. ఆ రోజు హెలికాప్టర్ ద్వారా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి పుష్పాభిషేకం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ రోజు సాయంత్రం ఐదు గంటలకు కార్ బైక్ ర్యాలీ ఉంటది. ఇది ఎస్సీ రిజర్వేషన్ల పోరాట సమితి మొదటి కార్యక్రమంగా గెలవనగా తీసుకోవాలి. వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దళిత సంఘాలందరూ ఏకం కావాలి. మన సంఘాలు పాత సంఘాలు వదిలిపెట్టి ఒక షెడ్యూల్ క్యాస్ట్ మీద మనందరం కూడా ఏకంగా అయ్యే ఆలోచన చేయాలని మీ అందరిని కోరుకుంటూ ఈ ఎస్సీ రిజర్వేషన్ల సాధన పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులుగా పులిజాల గెలవనని నియమిస్తా ఉన్నా. ఎందుకంటే
పది శాతం వెంటనే పెంచాలి.
పెంచాలి, పెంచాలి,
ఎస్సీలకు ఇరవై శాతం రిజర్వేషన్ వెంటనే.
పెంచాలి, పెంచాలి.
ఎస్సీలకు రిజర్వేషన్ తో పాటు రాజకీయంగా రిజర్వేషన్.
Thank you. అదేవిధంగా ప్రధానమైనటువంటి డిమాండ్ ఎస్సీ రిజర్వేషన్ ఇరవై శాతం పెంచాలి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, మాకన్నా వయసులో కొద్దిగా పెద్ద ప్రొఫెసర్. ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ నుంచి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ లో మనం కాలేజీకి అప్లై చేసిన కాడ నుంచి ఇప్పటి వరకు ఉద్యోగ అర్హత వయసు దాటిపోయినా కూడా పదిహేను శాతమే అంటుంది. కానీ అది కాదు, రెండు వేల పంతొమ్మిది రాజ్యాంగాన్ని రద్దు చేయాలి. ఎందుకంటే ఎస్సీలు దేశవ్యాప్తంగా పంతొమ్మిది శాతం ఉన్నారు, తెలంగాణలో ఇంకెక్కువ ఉన్నారు. మరి దాన్ని పెంచుకోవాలంటే రాజ్యాంగం అనుమతిస్తలేవు. కాబట్టి భారత రాజ్యాంగం రద్దు చేయాలి, ఎస్సీ రిజర్వేషన్ పంతొమ్మిది శాతం పెంచాలి అని కేసీఆర్ అన్నాడు. అంటే మరి ఇప్పుడు మన వర్గీకరణ కనుక ఇరవై శాతం చేస్తే ఈ గొడవే ఉండకపోయేది. రిజర్వేషన్లు పెంచి దీపక్ కుమార్ గారు అన్నట్టుగా మాకేం పంచాయతీ లేదు, అయిపోయింది అది. ఇక మేము ఉమ్మడిగా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.